ఈరోజు మనం ఇరవై మూడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు వైశాఖ మాసంలో వచ్చేటువంటి పౌర్ణమి. అంటే ప్రత్యేకత ఏముందండి, ప్రతి మాసం వస్తుంది కదా, వైశాఖ మాసమే చాలా ప్రత్యేకమైనది. మనకి ప్రతి మాసము ప్రతి రోజు కూడా దానమో జపమో దీపమో సేవనో భగవన్నా స్మరణనో సంకీర్తననో పరోపకారార్థం ఇదం శాస్త్రం, ఇదే చెప్పబడింది. చెట్టును పూజించు, మొక్కను పూజించు, జలాన్ని పూజించు, గాలిని పూజించు, ఆకాశానికి పూజించు, ఇలా ప్రతిదీ ఏదో ఒకటి ప్రకృతితో ప్రకృతితో మనం మమేకమవడమే మన సనాతన ధర్మం. కాబట్టి మీ అందరికీ కూడా ఈ రోజున వైశాఖ మాస పౌర్ణమి గురించి, అంటే మహావైశాఖి అంటారు దీన్ని. మహావైశాఖి ఆ గంగా యమున సరస్వతి నదీ సంగమం దగ్గర ఒక నదికి ఒక పది కిలోమీటర్ దూరంలో ఈ గుడారాలు వేసుకొని పెద్ద కోటీశ్వరులు అక్కడే ఉంటారు. అయితే ప్రస్తాంశంలోకి వస్తే మనకి మహావైశాఖి ఈ రోజున తప్పనిసరిగా మీనము, మేషము, తుల, కన్య, ధనుస్సు రాసుల వారు తప్పకుండా దానం ఇవ్వాల్సినటువంటి పదార్థాలు కొన్ని ఉన్నాయి. ముందుగా నదీ స్నానం. ఇవాళ కూడా పౌర్ణమి రోజున నదీ స్నానం. సముద్ర స్నానం అనేది కాస్త ఇబ్బందికరంగా ఉంటుంది, ఆటుపోట్లు ఎక్కువగా ఉంటాయి. ఏదో సముద్రం దగ్గర వెళ్ళామా, గబ్బక్కున మునిగామా, వచ్చేసామా అనుకోండి సరిపోతుంది. అలాగే కొంతమందికి ఇంటి దగ్గరే హాయిగా ఈ తెల్ల నువ్వులు నీళ్ళలో వేసుకొని శ్వేత తిల స్నానము చేయండి. అంటే తెల్ల నువ్వులను నీళ్ళలో వేసుకొని స్నానం ఆచరించండి. ఇదెందుకు గురుగారు? శనిగ్రహ పీడ పోవడానికి ఒకటి, రోగనాశనం కొరకు ఒకటి మనకు బాగా పనికొస్తుంది. అలాగే ఈ రోజున ఒక విశేషమైన దానం ఇవ్వాలి. అటువంటి దానం ఏంటంటే ఈ పెరుగన్నంతో కూడిన కుండ, పెరుగు అన్నముతో అంటే ఒక మంచి చిక్కటి పెరుగుని కుండలో కలిపి అందులో అన్నం వేసి ఆ యొక్క మనకి పెరుగన్నంతో ఉన్నటువంటి కుండని, పాత్రని దానంగా ఇవ్వాలి. అలాగే ఈ మాసంలో తప్పకుండా మీరు, నేను గత వారంలో చెప్పాను, డ్రంభాఫల ద్రాక్షఫల దానం విశేషంగా చెప్పబడింది ఈ మాసంలో. కనుక మీరు అరటి పండు, అలాగే ద్రాక్ష, ఎండు ద్రాక్ష పళ్ళు కూడా దానంగా ఇచ్చే ప్రయత్నం చేయండి. ఈ రోజున ఇరవై మూడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు పౌర్ణమి రోజున గురువారం రోజున మీరు తప్పకుండా ఇవ్వాల్సిన దానాలు సముద్ర స్నానం వెళ్లే ముందు శ్వేత తిల స్నానం ఆచరించడం ఒకటి, తర్వాత తిలపాత్ర దానం అంటే నువ్వులతో ఉన్నటువంటి ఒక తిలపాత్ర దానం, అలాగే తెల్ల నువ్వులని తేనెలో కలిపి కంచు పాత్రలో ఉంచి అది కూడా దానంగా ఇవ్వడం, అది విశేషమైన ఫలితాన్ని కలిగిస్తుంది. ఇదంతా కూడా శనేశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని పొందుకోవడానికి బాగా ఉపయోగరిస్తుంది. ఇవి దానం చేయండి. అలాగే మీరు నదీ తీరంలోనే స్నానం చేసిన తర్వాత అక్కడ ఉన్న వ్యక్తులకి మామిడి పళ్ళు, సపోటా పళ్ళు, ద్రాక్ష పళ్ళు, అరటి పళ్ళు, మీకు ఏది వీలైతే అది దానం ఇవ్వండి. స్వామి ఎప్పుడు చూడు దానం చెప్తారు, చాలా జాగ్రత్తగా ఉండండి. ఎప్పుడు దానాలు చెప్పినా వెంటనే ఇంకొకటి చెప్తాను నేను, దానం ఇచ్చేటువంటి శక్తి నీకు లేనప్పుడు ధ్యానము చెయ్యండి. దాన ధ్యానము మీకు చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని. ఇది కూడా చేయలేరా?
మనం ఇది కూడా చేయలేకపోతే ఇక మన అసమర్థులం కదా మనం. అలాంటప్పుడు ఇంకా ఏదో పాపకర్మ చేసుకుంటూ ఉండడమే, తొందరగా ఈ జన్మని సార్థకత చేసుకోవడమే అంతే. పుణ్యము పాపం అక్కర్లే, మళ్ళీ పుడదాం మళ్ళీ పుడదాం మళ్ళీ పుడదాం, నానాయోని సంగమంలో నానాయోనికి పుట్టుదాం మనం. అరే మనం దానం చేసుకొని మోక్షాన్ని పొందుకుందామని అక్కర్లేదు. ఉన్నంతవరకు ఈ శరీరాన్ని జాగ్రత్తగా కాపాడుకుందామని లేకపోతే మనకేం లేదండి. కాపాడుకోవాలన్న ఇచ్చ ఉంటే, సత్సంకల్పం ఉంటే, దైవం మీద భక్తి విశ్వాసం ఉండి నిరంతరం ఆ నారాయణమూర్తి చరణాలను వేడుకుంటే, శివనామస్మరణ చేస్తూ శైవ శివలోకాన్ని పొందాలని కోరుకుంటే మనం తప్పక దానం చేయాల్సిందే, ధ్యానం చేయాల్సిందే. ఉన్నంత వరకు రోగం లేని శరీరంతో మంచి ఆరోగ్యంతోనే మనము శత వత్సరాల తర్వాత హాయిగా మనం కాలం చెందవచ్చు. అది వేరే విషయం. అలా ఉండాలంటే ఎటువంటి దాన ధర్మాలు చేసుకోవాలి మనం. సరే, ఇలా మనము పెరుగుతో ఉన్నటువంటి అన్నముతో ఉన్నటువంటి కుండను దానం చేసుకోవడం, తెల్ల నువ్వులు తేనె కలిపినటువంటి పాత్రను దానం చేసుకోవడం, ధ్యానం చేయడం విశేషమైన ఫలితాన్ని కలిగిస్తుంది. కాబట్టి ఇటువంటి దానాలు చేయండి. నువ్వుల నూనె వేసి వెలిగినటువంటి ఒక దీపం దానం ఇవ్వండి. అంటే రజత పాత్ర దానం ఏమని చెప్పారు, అంటే వెండిలో పెట్టి దానం ఇవ్వాలి. ఇప్పుడు వెంటనే నేను బ్రాహ్మడికి ఏమని చెప్తే చాలామందికి చూసావా వీడు బాపనోడు కాబట్టి బాపనోడికి ఏమన్నాడు, డబ్బులు వాడికి మిగులుతాయి కాబట్టి వెండి దొబ్బేద్దామని చూస్తున్నాడు అని వాళ్ళు కూడా ఉంటారు. అక్కర్లేదు, నువ్వు ఎవరికైనా దానం ఇచ్చుకో, దానమే ప్రధానం. అక్కడ ఇచ్చేటువంటి వ్యక్తిని శ్రీమన్నారాయణమూర్తిగా, పరమేశ్వరుడిగా నువ్వు భావించి దానం ఇవ్వు. బ్రాహ్మణుడికి దానం ఇవ్వచ్చు. ఎందుకు బ్రాహ్మణుడు దానం ఇవ్వాలి అంటే సమస్తమైనటువంటి మన పాపకర్మలు తీసుకొని గాయత్రి జపం ద్వారా తన పాపాన్ని మన పాపాన్ని పోగొట్టగలిగేటువంటి శక్తి బ్రాహ్మణుడికి ఉంది కాబట్టి, గాయత్రి ఉపాసన ఉంది కాబట్టి అతనికి ఇవ్వడం వల్ల మనకి పాపకర్మ నాశం తొందరగా కలుగుతుంది. మంత్రం బ్రాహ్మణ ఆధీనంలో ఉంటుంది కాబట్టి ఆ బ్రాహ్మణుడికి మనం దానం ఇవ్వడం వల్ల తప్పకుండా మనకి భగవంతుడికి అనుగ్రహం పొందుకోవచ్చు అన్న భావనతో బ్రాహ్మణుడికి ఇవ్వండి అని చెప్తారు. మీకు వీలైతే ఆ బ్రాహ్మణుడికి ఇవ్వండి, లేదా ఎవరికైనా దానం చేయండి, మంచిదే, దానికి ఎటువంటి దోషము లేదు. అలాగే ఇటువంటి మహావైశాఖి మహాపౌర్ణమి రోజున మనం ఇచ్చేటువంటి దానము అక్షయ్యమవుతుంది. అంటే విశేషమైనటువంటి, అంటే ఒక దానం చేస్తే లక్ష సంబంధ లక్ష ఇంతలు రెట్టింపు దానం చేసినట్టు ఫలితం కలుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా అటువంటి దాన ధర్మాలు చేసుకొని శుభకర ఆనందమైన అష్టైశ్వర్య ప్రాప్తి పొందాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.